టీడీపీ, బీజేపీ, Janasena ఈ మూడు పార్టీలు కలిసినా సరే సీఎం ఎవరవుతారు అనే దాని మీద సర్వేలు చెబుతున్న వాస్తవాలు చూసుకుంటే మొన్న జరిగిన సీ వాటర్ పోల్ సర్వే కానీ, తాజాగా టైమ్స్ now చేసిన సర్వే కానీ, ఆజ్ తక్ చేసిన సర్వే కానీ, అదే ఇండియా టుడే ఆజ్ తక్ చేసిన సర్వే కానీ చూసుకుంటే ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు మళ్ళీ అంటే తక్కువ ఓట్ బ్యాంక్ వచ్చినా గతంతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఓటు శాతం తగ్గినా సరే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది చాలా కరాఖండిగా చెప్తుంది. అంటే మ్యాజిక్ ఫిగర్ అయితే ఏదైతే ఉందో ఎనభై ఐదు స్థానాలకు సంబంధించి ఖచ్చితంగా తొంభై నుంచి తొంభై ఐదు అలాగే వంద సీట్లు కూడా సంపాదించుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి ఉంది అనేది. దీనికి కారణం గ్రౌండ్ లెవెల్లో లేదంటే గ్రామీణ స్థాయిలో సంక్షేమాలకు సంబంధించి వచ్చిన పాజిటివిటీ రేట్ కానీ, అలాగే అర్బన్లో కూడా మహిళా ఓటు బ్యాంకు జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా కలిసి వస్తుంది అనేది. దాంతో పోల్చుకుంటే సీట్ల సంఖ్య గ్యారంటీగా తగ్గుతుంది, ఓటు బ్యాంక్ ఓటు పర్సంటేజ్గా తగ్గుతుంది, కానీ ముఖ్యమంత్రి అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి అవుతారనేది ఇప్పటి వరకు వస్తున్న సర్వేల సారాంశం.